నకిలీ మద్యం తయారీ విక్రయాల కేసులో ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత జోగి రమేష్ ను సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని ఆయన నివాసానికి ప్రత్యేక దర్యాప్తు బృందం ఎక్సైజ్ పోలీసులతో కలిసి వెళ్లింది. ఆయనకు నోటీసులు ఇచ్చి అనంతరం అదుపులోకి తీసుకున్నారు. ఆయన ప్రధాన అనుచరుడు ఆరేపల్లి రామును కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. జోగి రమేష్ ను అరెస్ట్ చేసిన తర్వాత అధికారులు మొదట ఇబ్రహీంపట్నం నుంచి విజయవాడలోని ఎక్సైజ్ కార్యాలయానికి విచారణ కోసం తరలించారు. ఆ తర్వాత కేసు దర్యాప్తు కొనసాగించడానికి ఆయన్ను సిట్ కార్యాలయానికి తీసుకువెళ్లారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు.
భవానీ, కొన్ని రోజులు చూస్తుంటే జోగి రమేష్ లిక్కర్లో కీలక పాత్ర ఉందని కూడా సిట్ అధికారులు కూడా నిర్ధారించారు. అయితే ఇబ్రహీంపట్నం కల్తీ మద్యం కేసులో వైసీపీ కీలక నేత మాజీ మంత్రి జోగి రమేష్ కూడా ఉచ్చు బిగిస్తూ కూడా వస్తుంది. అయితే జోగి రమేష్ చెప్తేనే నకిలీ మద్యం తయారు చేశానని సిట్ అధికారుల విచారణలో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు సంచలన విషయాలు కూడా వెల్లడించారు. జోగి రమేష్ ఆర్థికంగా సాయం చేస్తానని హామీ ఇచ్చాడని అయితే ఆ తర్వాత విడిచిపెట్టారని జనార్దన్ రావు అధికారులు కూడా తెలిపారు. అయితే జోగి రమేష్ సూచనల మేరకు కూడా విషయం లీక్ చేసిన రైట్ జరిగేలా చూసిన విచారించారు. అయితే జోగి రమేష్ మాత్రం తనకు జనార్దన్ రావు అనే వ్యక్తి తెలియదని, నకిలీ మద్యం కేసుతోనే తనకు ఎలాంటి సంబంధం లేదని తనపై వచ్చిన ఆరోపణలు కూడా ఖండించారు. జనార్దన్ రావును తాను ఎప్పుడు కలవదని కలవలేదని కూడా స్పష్టం చేశారు. అయితే జనార్దన్ రావు జనార్దన్ రావుతో జోగి రమేష్ ఉన్న కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో కూడా బయటకు వచ్చాయి. అయితే కల్తీ మద్యం కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు వాస్తవాలు సిట్ అధికారులు కూడా వెల్లడించడంతో జోగి రమేష్ ఉచ్చు కూడా బిగించింది. అయితే Janardhan Rao statement audio video రికార్డులతో పాటు లిఖితపూర్వకంగా ఎక్సైజ్ సిట్ అధికారులు కూడా కోర్టుకు కూడా సమర్పించారు. అయితే కొన్ని రోజుల నుంచి కూడా ఆయన ఏ యువత సంబంధం లేదని, తప్పు చేయలేదని కూడా కనకదుర్గమ్మ గుడికి కూడా ఆయన కర్పూరం కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే సిట్ అధికారులు కూడా ఆ మాజీ మంత్రి రమేష్ అరెస్ట్ చేసి నోటీసులు ఇచ్చి అదుపులో తీసుకున్నారు. ఆయన అనుచరుడు ఆరేపల్లి రాము అరెస్టు నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు వాంగ్మూలంతో జోగి రమేష్ ఆదేశాలతో ఈ రోజు కూడా సిట్ అధికారులు కూడా అరెస్ట్ చేశారు. Bhavani.
Right, thank you Madhu.
నకిలీ మద్యం నిందితుడు చంద్రబాబు, అసలు నిందితుడు చంద్రబాబు, జోగి రమేష్ గారి నాయకత్వం.
వీడియో తీయకుండా సీసీ కెమెరా మొత్తం పనిచేస్తున్నాయి. మీరు ఏ నోటీస్ ఇవ్వకుండా పని పొద్దున్నే వచ్చి తెల్లారుజామున నాలుగింటికి జీప్ పెట్టారు, రండి సార్.